తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలను బిలో పవర్టీ ఉన్నటువంటి వాళ్ళను మైనార్టీలను అందరిని కూడా గౌరవించేటువంటి విధంగా ఏవైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చినామో అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ఇలా పదిహేను నెలల కాలంలో మొన్నటికి మొన్న పేదలకు సన్న బియ్యం ఇస్తామని చెప్పినటువంటి హామీ ఏదైతే ఉన్నదో అది ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం చేసుకొని ఇలా పేదలకు రేషన్ షాప్ల ద్వారా సన్న బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ యొక్క హామీలను ఒక్కొక్కటి నెరవేర్చినటువంటి పరిస్థితిలో ఇవన్నిటినీ కూడా ఓర్వలేని ఓర్చుకోలేనటువంటి పరిస్థితిలో వీళ్ళ ప్రతిపక్షాలు బీజేపీ కానీ టిఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ అక్కసును వెలగక్కేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు నిన్న సోదరులు బిజెపి వాళ్ళు రాష్ట్ర బీసీ సంక్షేమ మరియు రవాణా శాఖ మంత్రులు ప్రభాకర్ గారిని ఉద్దేశించి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఏదైతే సన్నబియ కార్యక్రమాన్ని విమర్శించే కార్యక్రమం చేస్తా ఉన్నారు సోదరులు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఇలా వాళ్ళు మాట్లాడుతూ మంత్రి గారు సిక్సిల్లకు వచ్చిండ్రు వచ్చి సన్నబియ్య కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ చేసేటువంటి పరిస్థితిలో హైదరాబాద్ భూముల గురించి మాట్లాడి వెళ్ళిండు అని అవగాహన లేని కనీసం మినిమం విజ్ఞత ఉండాలి మాట్లాడటానికి ఇలా రాష్ట్ర ప్రభుత్వం అతి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సన్నబియ కార్యక్రమాన్ని ఒకటో తేదీన ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అలాగే పొన్నం ప్రభాకర్ గారు రాష్ట్ర మంత్రి వర్యులు ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్ గారు ఇతర అధికార వాళ్ళందరూ కలిసి సిరిసిల్లలో ప్రారంభించడం జరిగింది ఆ తదుపరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో పార్టీకి సంబంధించినటువంటి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఈ విషయాలు ఎక్కడ అధికారమైనటువంటి కార్యక్రమంలో మాట్లాడలే పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు అక్కడ కార్యక్రమాలు చూసుకొని తర్వాత ఇక్కడికి వచ్చి మాట్లాడలేదు ఇది ఒకటి రెండవది అంట ఇవాళ మేము బీజేపీ ప్రభుత్వం అరవై మూడు శాతం వాళ్ళు ఇస్తున్నారు మిగతాది ఇవి మేము ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు ఇవాళ బీజేపీ నాయకులు అవగాహన చేసుకోండి కనీసం మినిమం ఇలా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్ర ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడ కూడా సన్న బియ్యం ఇవ్వలే ఇస్తలేరు ఒక్క కాంగ్రెస్ పార్టీ ఇలా రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఏమైతే హామీ ఉన్నదో అది నెరవేర్చడానికి ఒక్క తెలంగాణలో మాత్రమే సన్న బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకున్నది ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి బిజెపి ప్రాంత రాష్ట్రాలు ఇన్నిగానే ఉన్నాయి కదా మరి ఎక్కడైనా సన్నబియ్యం ఇస్తున్నారా మీకు ఒకవేళ నిజంగానే బీజేపీ మావత్తు మేము ఇంత ఇస్తున్నాం మేమే ఇవన్నీ చేస్తున్నాం అనేటువంటి వాళ్ళు మీ ప్రాంత పాలితల రాష్ట్రాలలో ఎక్కడైనా ఇస్తున్నారా దీనికి సమానం చెప్పండి ఈ నిర్ణయం తీసుకున్నది ఎవరు తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రమే పేదలను దృష్టిలో పెట్టుకొని ఇలా టిఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చారు కూడా సన్న చెప్పిన హామీని వాళ్ళు నిలబెట్టుకోలే గాని ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నది రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీ ఇస్తున్నారా ఇలా చెప్తున్నారు మా వాట ఇది అని అరే జాతీయ ఆహార భద్రతా చట్టం నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ అథారిటీ కింద రాష్ట్ర ప్రభుత్వాలకు వారి వాటా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం అనేది కామన్ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటిది అన్ని ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రాలకి ఇంత వరి వరిదానే వరికి ఇంతనే ఒక రేటు ఫిక్స్ చేస్తుంది ఇలా తెలంగాణలో అట్లే బీహార్లో వాళ్ళ మన ఏది గోధుమ కావచ్చు ఇంకొక దగ్గర జొన్న కావచ్చు ఏ రాష్ట్రంలో అక్కడ వాళ్ళు తినేటువంటి ఏదైతే ఆహార పదార్థాలు ఉంటాయో వీటికి ఒక రేటు నిర్ణయించి దానికి వాటా ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం ఇది ఈ నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ అథారిటీ చట్టం జాతీయ ఆహార చట్టం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ మీరు మేము వాటా ఇస్తున్నాం ఎక్కడ బీజేపీ ప్రభుత్వం బీజేపీ ప్రతి రాష్ట్రానికి నువ్వు ఇచ్చేటువంటి వాటాలు ఇలా ఏదైతే యూపీలో గోధుమల గీయొచ్చు మహారాష్ట్రలో గోధుమల గీయొచ్చు ఇంకెక్కనో జొన్న గీయచ్చు ఈ విధంగా ఏదైతే మనం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి దాన్ని కొనుగోలు వేయటో ఇది కస్టమ్ మిల్లింగ్ ద్వారా తీసుకొని ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి ఇస్తే మనం ఏదైతే రాష్ట్రానికి కావాల్సినటువంటి బియ్యాన్ని తీసుకొని మిగిలిన బియ్యం ఎఫ్సిఐకి ఇచ్చేస్తే ఎఫ్సీఐ ద్వారా కేంద్రాన్ని వెళ్తుంది వెళ్ళి మనకు వాటా ఇచ్చేది ఎంత వాళ్ళు ఏదైతే అవసరం ఉంటుందో ఏ రాష్ట్రానికి అవసరం పడ్డదో అంత వాటా ఇచ్చాల్సినటువంటి బాధ్యత అది ఈ ఆహార భద్రతా చట్టాన్ని తీసివేసేటువంటి కుట్ర వేసింది బీజేపీ ప్రభుత్వం ఇలా మేమిస్తున్నామని చెప్పి మీరు మాట్లాడతారే నల్ల చట్టాలు తీసుకొచ్చి ఆహార భద్రత నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ అథారిటీ తీసేయడానికి ప్రయత్నం చేసింది బీజేపీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ ఎదుర్కోవడం వల్ల ఇలా అది కంటిన్యూ అవుతున్నది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది ఏందా ఇలా తెలంగాణ నుంచి పన్నుల రూపంలో మీ దగ్గరికి మేము ఒక వంద రూపాయలు కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది మళ్ళా రిటర్న్ నలభై రెండు రూపాయలు మాత్రమే అంటే ఒక్క రూపాయి కేంద్ర ప్రభుత్వానికి పన్నుల ద్వారా ఈ రాష్ట్రం ఇస్తే కేంద్ర ప్రభుత్వం రిటర్న్ రాష్ట్రానికి ఇచ్చేది నలభై రెండు పైసలు మాత్రమే అంటే ఇది మీ యొక్క వివక్ష చూపిస్తున్నది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అదే ఇలా బీహార్ కానీ యూపీకి ఒక్క రూపాయి వాళ్ళు ఇస్తే ఎనిమిది రూపాయలు మీరు రిటర్న్ ఇస్తా ఉన్నారు బీహార్ లో కానీ యూపీలో కానీ ఇలా బీజేపీ ప్రభుత్వాలు ఇవి తీసుకురా బీజేపీ అవగాహన లేని మాటలు మాట్లాడుకుంటూ ఇలా మేము బియ్యం ఇస్తున్నాం బియ్యం మాది అరవై మా ఎనభై శాతం మాది ఉన్నది ముప్పై శాతం వాళ్ళున్నది ఎవరు ఇంట్లో ఇస్తున్నవా ఆహార భద్రత చట్టం తీసుకొచ్చింది ఇలా కాంగ్రెస్ పార్టీ దాన్ని కంటిన్యూ చేసేటువంటి బాధ్యత ఏ ప్రభుత్వం వచ్చినా కూడా చేయాల్సిందే కాబట్టి ఇటువంటి మాట్లాడకండి మీరు ఏమంటారు ఇంకా మేము కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉన్నదో సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాను ఇచ్చినాం ఇదే సన్న బియ్యం రేషన్ షాప్ ద్వారా పేదలకు సప్లై చేస్తాను చేస్తున్నాం మీకు దమ్ముంటే కేంద్ర ఏదైతే ఎక్కడైతే బీజేపీ రాష్ట్రాలు వెళ్తున్నాయో అక్కడ సన్న బియ్యం ఇచ్చి చూపెట్టండి ఇది చాత కాదు ప్రభాకర్ గారు మీరేం చేసారు ఏం చేయాలి ప్రభాకర్ గారు ఇలా మొత్తం టోటల్ గా బిజెపి ప్రభుత్వం మీకు నిజంగానే అందుంటే ఇలా తెలంగాణ ఏపీ విభజన టైంలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి మీరు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే విభజన హామీలు ఉన్నాయో తెలంగాణకు ఇచ్చినాయి అవి నెరవేర్చండి ఎక్కడికి వెళ్ళింది మీది బయ్యారం ఉక్కు ఉక్కు ఫ్యాక్టరీ విభజన హామీలలో ఇచ్చినటువంటి ఏవైతే హామీలు ఉన్నదో వీళ్ళ ట్రైబల్ యూనివర్సిటీ బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ అవి తెచ్చి బీజేపీ ప్రభుత్వం మేము ఇచ్చినామని చెప్పుకోండి అది ఆ దమ్ము లేదు వీళ్ళకి అట్లనే ఇళ్లకు ఏదైతే ఉన్నదో ఆ పిఎం ఆవాస్ యోజన దాని కింద వీళ్ళు ఇస్తా ఉంటున్నారు ఒక ఇంటికి ఎస్సీ ఎస్టీ ఇళ్లకు ఏడు లక్షల రూపాయలు ఖర్చు అయితే వీళ్ళు ఇచ్చేది లక్ష ఆరు వేల రూపాయలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఏడు లక్షల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది కట్టిస్తుంది ఇలా ప్రభాకర్ గారు ఏం చేసేది ఏం ఉన్న ప్రభాకర్ గారు అనేటువంటి అర్హత మీకు లేదు మీకు బీజేపీ వాళ్ళు మీరు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ఏమైతున్నాయో అవి తీసుకురండి ఇక్కడికి ఇలా ఆరేళ్ళు ఇది ఆరో ఏడు ఇలా మీ ఎంపీగా ఇక్కడ బీజేపీ నాయకత్వం వహిస్తా ఉన్నది ఏం చేసే అదే మేము చెప్పడానికి మా ప్రమా ఐదేళ్ళు పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ ఎంపీ ఉండి ఇలా శిక్షలకు కేంద్ర విద్యాలయం తీసుకొచ్చాడు ఒక బీడీ లీవ్స్ హాస్పిటల్ హాస్పిటల్ తీసుకొచ్చాడు తిరుపతి కరీనర్ రైలు తీసుకొచ్చాడు ఇవి చెప్పడానికి మా దగ్గర ఘనగానం ఉన్నాయి మీ దగ్గర ఏమున్నాయో చెప్పు ఇలా అయ్యేటువంటి వరంగల్ జైతాల్ వరంగల్ హైవే ఆనాడు ప్రభాకర్ గారు తీసుకొచ్చే దయవాలు ఇచ్చినటువంటి ఇంకా నడిపిస్తా ఉన్నారు మీరు ఏవైతే తీసుకొస్తారో ఈ ప్రజలకు ఉండేటి మీరు ఎప్పటి ఏం తీసుకొచ్చారు కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు తీసుకొచ్చే మోడల్ స్కూల్స్ తీసుకొచ్చారు ఇలా సాధ్య అభ్యర్థులను చేపించేటువంటి కార్యక్రమం చేసేరు ఇది ప్రభుత్వం చేసేది అంతేగాని వ్యవస్థ మీద మాట్లాడుంది ప్రభుత్వాల గురించి మాట్లాడండి వ్యక్తుల గురించి మాట్లాడడం ఇది సభ్యత కాదు ఇది మీ విజ్ఞతగా వదిలేస్తాను ఇలా కరుణ నుంచి వారిపై ఉస్మాబాద్ చేసిన ప్రభాకర్ అనేటువంటి మాటలు మాట్లాడినటువంటి వచ్చింది బిజెపి రెండు వేల ఇరవై మూడులో లో మీరు టికెట్ ఇచ్చిన క్యాండి ఎక్కడిది మన జిల్లానా మన కథనా ఎక్కడి నుంచి మీకు దమ్ములు లేవు ఇక్కడ ఎవరు చేస్తానికి మీ క్యాండిడేట్ దొరకలేదు ఇలా పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడైనా చేసేటువంటి ప్రజాస్వామ్యం ఈ భారతదేశం ఇచ్చింది ఆ స్వేచ్ఛను ఉపయోగించుకొని ఇలా మన లిమిషన్ ఉంటుంది పార్లమెంట్లో ఏడు నియోజకవర్గంలో ఎక్కడైనా కూడా గెలిచి చూపిస్తా అని చెప్పి గెలిచి చూపించి ఇలా ప్రజా ప్రయోజన దృష్ట్యా ఒక జేఎంటు కాలేజ్ తీసుకొచ్చింది ప్రజలకు మనిషి ప్రభాకర్ గారు అటువంటి చేయండి ఇలా ఒక ఒక జయూ తీసుకెళ్ళారు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకెళ్ళారు మీరు ఇక్కడికి తీసుకొచ్చిన వాళ్ళని చేస్తారు ఇలా వంద పడగల ఆసుపత్రి తీసుకొచ్చారు ఈ విధంగా మీరు అనవసరమైన మీరు అవగాహన లేని మాటలు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు సన్న బియ్యం విషయంలో మీరు ఫస్ట్ మీ కేంద్ర పాలిత కేంద్రం ఇచ్చే పాలించేటువంటి బిజెపి రాష్ట్రంలో ఇచ్చి సన్న గురించి మాట్లాడండి అది వారు మాట్లాడేటువంటి హక్కు లేదు మీకు అనవసరమైనటువంటి ప్రేమలను చేయకండి అవగాహన చేసుకోండి చేసుకొని మాట్లాడండి అవగాహన రీతిలో మాట్లాడండి ఇలా కేంద్ర ప్రభుత్వం ఏవైతే ఉన్నాయో ప్రాథమిక హక్కులు ఇచ్చినాయి ఆ ప్రాథమిక హక్కులు గాని ప్రజల యొక్క స్వేచ్ఛ గాని ప్రజాస్వామ్యాన్ని ఇలా విభజించు పాలించేటువంటి పరిస్థితిలో ఇలా మతాల మతాల పరంగా ప్రాంతాల పరంగా కులాల పరంగా రెచ్చగొట్టుకుంటూ లబ్ధి పొందేటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి మీరు ఈ రైకు లౌకిక రాజ్యంలో ఇలా చూస్తున్నాం మనం ఏం జరుగుతున్నదో ఇటువంటి ప్రేలాపలు ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు మీరు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెడ్డి గారు అతి ప్రతిష్టాత్మకంగా తీసుకొని అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసు బిల్లు పెట్టి ఇక్కడ ఆమోదం ఉంటే పార్లమెంట్ పార్లమెంట్లో ఈ తెలంగాణలో నలభై రెండు శాతం బిల్లును మీరు రిజర్వేషన్ పాస్ చేసి బిల్లు తీసుకురాలి ఇది మీరు చేయాల్సినటువంటి పని కానీ అనవసరమైనటువంటి ఎక్కడదండి ఇవాళ భూముల గురించి మాట్లాడుతున్నారు ఏనాడు మీకు విత్తు ఎవడంతో సహా చూపించినా కూడా మీరు ఇటువంటి మాట్లాడడం మాట మాటలు మాట్లాడడం ఇది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం ఇటువంటి ప్రేలాకు వాళ్ళు మాట్లాడకండి అవగాహన చేసుకోండి వాటి వాటి అనేది పూర్తి ఆ సబ్జెక్ట్ మీద అవాజ్ఞానం మాట్లాడడం కానీ ఇటువంటి మాట్లాడడం మాట్లాడు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు దీనిని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం